Audio Jungle.
ఏనా సీతన్నా అనే కదా
మిమ్మల్ని ఏడ కొడతా కానీ
చేసేసినావా?
మీరే కొట్టండి సార్.
ఈరోజు మీకు దండం పెట్టుకుంటే గాంధీ తాతకు దండం పెట్టుకున్నంత.
మిమ్మల్ని చూసి ఇంక 10 మంది పెట్టి నేనే కదా, ఈ డబ్బు ప్రధానం కాదు కదా.
అట్లా అందులో ఈరోజు స్వచ్ఛత హై సేవలో భాగంగా ఈరోజు
అదే దాన్ని మళ్ళీ దీంట్లో పెడతాం, కౌన్సిల్లో పెడతాం కదా.
శానిటైజేషన్ కొరకు ఫోటో తీసుకున్నాను. కొరకు పట్టుకుని ఫోటో, కొరకు పట్టుకుని శానిటైజేషన్.
స్వచ్ఛ భారత్.
నా కొంచెం బ్యాక్
ఓకే ఓకే.
సార్ బ్యాక్ రా సార్, ఉన్న బా రా, జరగద్దంట రాదు. ఎన్నికి
ఏదైనా ఉండే చోట తెప్పించాలి కదా, మీరు క్లీన్ చేసేసి మేమేం చేసేది?
బ్యాక్ వచ్చేసి ఆ పక్క పోయింటే బాగుండదు.
ఈనాటి మెప్మా అర్బన్ మార్కెట్ ప్రారంభం.
చైర్మన్ గారు, వైస్ చైర్మన్స్, కౌన్సిలర్సు, అలాగే మనకు బాలాజీ సూపర్ మార్కెట్ చైర్మన్ గారికి, అలాగే మన పార్టీ.
బాలాజనా
వస్తున్నాను.
బ్యాక్ వచ్చేది.
చేస్తున్నా.
Okay side.
వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా బాలాజీ గారికి, వేదిక పైన ఉన్నటువంటి అందరూ పెద్దలకి, ఇక్కడ విచ్చేసిన మెప్మా స్టాఫ్కి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు గాంధీ జయంతి రోజున మెప్మా వాళ్ళ తరపున, మెప్మా అర్బన్ మార్కెట్ డెవలప్మెంట్ తరపున ఏర్పాటు చేసిన స్టాల్కు ఇచ్చేసిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ స్టాల్ చూసినట్లయితే చాలా సంతోషంగా ఉంది. మన Palamaneru పట్టణంలో ఉండే మహిళలందరి తరపున రకరకాల చేతి వృత్తి పనుల ద్వారా చేసినటువంటివి కానీ, మళ్ళీ అలాగే ఈ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ, ఈ పూల మొక్కలు, ఇంకా మనము ప్రకృతి ద్వారా తయారు చేసేటువంటి ఈ ఆర్గాన్ ద్వారా తయారు చేసిన వస్తువులన్నీ కూడా ఇక్కడ పెట్టి ఉన్నారు. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈ పట్టణం డెవలప్మెంట్కి ఇది మాత్రమే కాదు, ఇంకా మిగిలిన వాళ్ళకి కూడా ఇంకా ట్రైనింగ్స్ అన్న ఇచ్చి స్కిల్ డెవలప్ ద్వారా ఇంకా ట్రైనింగ్స్ ఇస్తారు. అవన్నీ కూడా మీరు ఉపయోగించుకోండి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వస్తువులని మార్కెటింగ్ గురించి చెప్పారు సార్. మార్కెటింగ్ అంటే మనము మామూలుగా అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కొంటా ఉంటాం. అక్కడ ఏమండి, ఎందుకు కొంటామంటే తక్కువ ప్రైస్ దొరుకుతుందనే ఉద్దేశంతో. కానీ ఇక్కడ చూసినట్లయితే అన్నీ చాలా నాణ్యమైన వస్తువులు ఉన్నాయి. మనం ఇక్కడే మన దగ్గరలోనే ఉన్నారు కాబట్టి మనం వీళ్ళ ద్వారానే కొనుక్కుంటే వీళ్ళని మనం ప్రోత్సహించినట్లు అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఉన్న పెద్దలు, మిగిలిన మన Palamaneru పట్టణ వాసులందరూ కూడా వీళ్ళని ఆశ్రయించి వీళ్ళకి కూడా ఆర్థిక ద్వారా మనం సహాయపడినట్లు అవుతుంది, వీళ్ళని ప్రోత్సహించినట్లు ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా సహాయపడాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈ మెప్మా అర్బన్ మార్కెట్ ఇచ్చేసినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి మున్సిపల్ కౌన్సిలర్స్కి, అదేవిధంగా మిగతా సభ్యులకి, పార్టీ ప్రెసిడెంట్ సెక్రటరీ గారికి, అదేవిధంగా మన చాంద్ బాషా గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా ఈ మెప్మా మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఈ వస్తువులు తయారు చేసినటువంటి మెప్మా సభ్యులందరికీ నమస్కారాలు. అదేవిధంగా ప్రెస్కి నా నమస్కారాలు, విలేకరులకి నా నమస్కారాలు. మెప్మా అర్బన్ మార్కెట్ అనేది చాలా మంచి పదము. ఎందుకంటే మహిళలు ఇంతసేపు రుణాలు తీసుకొని వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, ఇన్నేళ్ళుగా ఇట్లా జరిగిపోతా ఉన్నింది. ఇప్పుడు వాళ్ళ దగ్గర చేతి వృత్తుల ద్వారా వాళ్ళు తయారు చేసిండే వస్తువులని మార్కెట్లో అమ్మడానికే ఈ యొక్క మార్కెట్ పెట్టారు. మార్కెట్లో మీరు దాన్ని డెవలప్ చేయాలి. ఎందుకంటే మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి, మీ పక్కలో ఉండే వాళ్ళకి, మీ బంధువులకి, మీ రిలేషన్స్ ఎక్కడన్నా ఉండే వాళ్ళకి కూడా మీ యొక్క మీరు తయారు చేసిన వస్తువులు వాళ్ళకి చూపించినారంటే వాళ్ళు మీ దగ్గర కొనుగోలు చేస్తారు. అది కాకుండా మార్కెట్లో విక్రయించేదానికన్నా మీ దగ్గర తక్కువ ఉంటుంది అన్నమాట ప్రతి వస్తువు. కాబట్టి మీరు ఆ వస్తువులు ఏ విధంగా మార్కెట్ చేయాలనేది మీరు అవగాహన తెచ్చుకోవాలి. అదేవిధంగా ఆన్లైన్ కూడా చెప్పారు. ఎంతసేపు మన మెప్మా బాబాసాహెబ్ గారు చెప్పారు, మన ఎంఆర్ఓ గారు చెప్పారు, మన కమిషనర్ గారు చెప్పారు. మీరు ఆన్లైన్లో ఎట్లా మనకు ఫ్లిప్కార్ట్ ఇట్లా ఉందో దానికి కూడా ఆన్లైన్ ఒకటి పెట్టారని చెప్పారు. చాలా సంతోషము. దాని ద్వారా కూడా మీరు మోటివేట్ చేయండి ప్రజలకి. మేము ఈ మార్కెట్ ద్వారా, ఈ మెప్మా ప్రాజెక్ట్ ద్వారా మేము ఈ వస్తువులు తయారు చేస్తున్నామని చెప్పేసి మీరు అడ్వర్టైజ్మెంట్ చేస్తూ వస్తే ప్రజల్లో వాళ్ళే తెలుసుకుంటూ ఉంటారన్నమాట. కాబట్టి ఆ అవగాహన కల్పించే దాంట్లో మీరు ముందుండాలని నేను కోరుకుంటున్నాను. అది కాకుండా మన మున్సిపల్ కమిషనర్ గారికి నేను చిన్న రిక్వెస్ట్ ఏమంటే, Palamaneruలో శానిటేషన్ మీరు ఇంకా క్లీన్గా చేపించి మనకు స్టేట్లోనే మంచి పేరు రావాల Palamaneru గురించి అని చెప్పి నా విన్నపము. తప్పకుండా మన పారిశుద్ధ్య కార్మికులందరూ సహకరించి మన మున్సిపల్ కమిషనర్ గారికి సహకరించి తప్పకుండా ఆ కార్యక్రమంగా చేస్తే, ఎందుకంటే ఇప్పుడు ఈ దోమల బెడద ఎక్కువగా ఉండాలి. దానికి మీరు ఫాగింగ్ కానీ లేకపోతే మిగతా అయ్యేందో శానిటైజేషన్ అవి దానిపైన కానీ మీరు అవగాహన కల్పించి వాళ్ళు చేపించినారంటే అలాంటివి ఏమీ లేకుండా ప్రజలు ఇబ్బంది పడకుండా ఉంటారు వాళ్ళకి. ఎందుకంటే ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ పోయి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకునే స్టేజ్లో ఎవరు లేరు. కాబట్టి దానిపైన కూడా మీరు దృష్టి సారించాలని కోరుకుంటూ ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క మున్సిపల్ శాఖ వారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి, మెప్మా అర్బన్ మార్కెట్లో ఇచ్చేసినటువంటి మహిళలందరికీ మరోసారి ధన్యవాదాలు. జై హింద్, జై చంద్రబాబు నాయుడు.
మున్సిపల్ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, సూపర్ బజార్ అధ్యక్షులు బాలాజీ గారు, గౌరవ కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, ఎన్డీఏకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా వేదిక పైన ఉన్నారు. వారందరికీ, మున్సిపల్ సిబ్బందికి, ముఖ్యంగా మెప్మా మహిళా సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు గాంధీ జయంతిని పురస్కరించుకొని ఒక మంచి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహిస్తూ ఉన్నాం. స్వచ్ఛ భారత్ ద్వారా పల్లెలు పట్టణాలు స్వచ్ఛంగా ఉండాలని గాంధీ గారు కన్నటువంటి కలలు స్థానిక సంస్థల్లో ప్రభుత్వాన్ని ప్రజల ద్వారానే పాలించుకునేటువంటి అవకాశం, స్వచ్ఛంగా ప్రతి ఒక్కరూ ఈ ప్రజాస్వామ్య దేశంలో అందరూ బాగుండాలనేటువంటి ఒక ఆలోచనతో గాంధీ గారు అహింసాయుతంగా ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడమే కాకుండా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన అనుసరించినటువంటి మార్గాలు భవిష్యత్ తరాలకు కూడా ఈ జయంతి సందర్భంగా ఒకసారి మనం స్మరించుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తూ, అదేవిధంగా ఈ స్వచ్ఛ భారత్లో కీలకమైనటువంటి పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వాళ్ళ ఆరోగ్యం పట్ల వాళ్ళను గురించి ఆలోచించి అన్ని రకాలుగా మనమందరం కూడా క్లీన్గా ఉండాలంటే, మనమందరం కూడా స్వచ్ఛంగా ఉండాలంటే వాళ్ళ యొక్క కృషి కానీ, వాళ్ళు ఈరోజు మన కోసం స్వచ్ఛంగా ఉండడానికి పట్టణాల్లో గ్రామాల్లో ఏ రకంగా పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా గౌరవించాలనేటువంటి ఉద్దేశం కూడా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో భాగం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. దాంట్లో భాగంగానే ఇప్పుడే సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేసేటువంటి ఒక యంత్రాన్ని కూడా మనం ఈరోజు ఈ యొక్క మున్సిపాలిటీకి తీసుకురావడం జరిగింది. దీంట్లో భాగంగానే ఒక ఈటీపీ ప్లాంట్ అమృత్ నుంచి దాదాపు 13 కోట్ల రూపాయలతో ఆ ప్లాంట్ కానీ, దానికి సంబంధించినటువంటి నేల కొనుగోలుకు 6 కోట్ల 90 లక్షల రూపాయలతో దాదాపు 20 కోట్ల రూపాయలతో ఆ కార్యక్రమాన్ని కూడా త్వరలోనే మనం ప్రారంభించబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాకుండా గత ప్రభుత్వాల్లో ఇదివరకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇదే పట్టణంలో తడి చెత్త పొడి చెత్త అని సపరేట్ చేసి దానికి సంబంధించి ఏదైతే ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు అప్పుడే చెప్పినారు, ప్లాస్టిక్ వినియోగం పైన మనమందరం కూడా ఏ రకంగా ఉండాలని, అటువంటి ప్లాస్టిక్ వినియోగాన్ని కూడా ఉండకుండా సగ్రిగేట్ చేసి మరి అందరూ కూడా ఇండ్లల్లో కానీ మన పరిసర ప్రాంతాల్లో కానీ పరిశుభ్రంగా ఉండేదానికి గత ప్రభుత్వంలోనే దానికి శ్రీకారం చుట్టడం జరిగింది. వాటినన్నింటినీ కూడా మనం ముందుండి అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుని పైన ఉందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈ సందర్భంలో ఏదైతే గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు మెప్మాకు సంబంధించి ఒక అర్బన్ మార్కెట్, మీరు తయారు చేసేటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని మార్కెటింగ్ సౌకర్యం కలిగించి దాన్ని అందరికీ తెలియజెప్పేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు దాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మహిళలందరూ కూడా పురుషులతో సమానంగా ముందుకు రావాలని, కుటుంబంలో ఆర్థిక పరంగా ముందుకు వెళ్ళాలంటే పురుషులతో సమానంగా మహిళలు కూడా ఆర్థికంగా సంపాదిస్తేనే ఆ కుటుంబం బాగుంటుందనేటువంటి మంచి ఉద్దేశంతో ప్రభుత్వాలన్నీ కూడా ఆ కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఈరోజు మరి తయారు చేసినటువంటి వస్తువుల్ని ఇక్కడ మార్కెట్ చేసేదే కాకుండా ఇప్పుడే ఆర్మీ బాలాజీ గారు ఏదైతే మనకున్నటువంటి జనతా బజార్లో కూడా మీకు ఒక స్టాల్ ఏర్పాటు చేస్తామని చెప్పడం కూడా నిజంగా కూడా చాలా సంతోషం. దాన్ని కూడా మీరు బాగా ఉపయోగించుకోమని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ప్రభుత్వాలు ఏవైనా, ఇటు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, ఏ ప్రభుత్వమైనా మీకు పని చేయడానికే ఉంది. ఈరోజు మీరు ఆర్థిక పరంగా ఎదగడానికి కానీ, సామాజిక పరంగా ముందుకు రావడానికి కానీ, విద్యాపరంగా ముందుకు రావడానికి కానీ ప్రభుత్వాలు తోడ్పడతా ఉన్నాయి. దాన్ని మీరు బాగా ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈరోజు ఈ కొత్త ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మీకు ఏదైతే ఎన్నికలకు మునుపు మాట చెప్పారో, పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కానీ, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు కానీ, డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేయడంలో కానీ, మరీ ముఖ్యంగా మహిళలకు ఏదైతే గ్యాస్ సిలిండర్లు 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తానన్నాడో దాన్ని కూడా దీపావళి నుంచి మీకు అమలు చేసి అందించే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నారని చెప్పి సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ప్రభుత్వాలు చేసేదే కాదు, మీరు కూడా మీ అంతకు మీరు, ఎందుకంటే ఇప్పుడే కమిషనర్ గారు చెప్పాడు, దాదాపు 11,000 పైన ఈ పట్టణంలో మెప్మాకు సంబంధించినటువంటి సభ్యులు ఉన్నారు. మీ కొత్తగా మార్కెటింగ్ సౌకర్యం చేయాల్సిన అవసరం లేదు. మీరు తయారు చేసేటువంటి ఉత్పత్తులను మీ సంఘము ద్వారా మీరు కొనుక్కోగలిగితేనే, మీరు వాడుకోగలిగితేనే ఎంతో పెద్ద మార్కెట్ ఇక్కడ Palamaneru మున్సిపల్ పరిధిలో చేసేటువంటి అవకాశం ఉందని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఓ Palamaneru మున్సిపాలిటీలోనే కాదు, పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి గ్రామాల్లో కూడా దాన్ని తీసుకెళ్తే ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఆర్థిక స్వావలంబన వస్తుంది. ఖచ్చితంగా మీరు కూడా సంపాదించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈరోజు ఏదైతే గృహాల్లో తయారు చేసేటువంటి వస్తువులకు ఎక్కువ మరి దానిపైన డిమాండ్ కూడా ఉంది. ఈరోజు ప్రధానంగా ఎక్కడనో ఎప్పుడో తయారు చేసి ప్యాకింగ్ చేసేటువంటి ఆ యొక్క ఫుడ్కు మరి ఆహారానికి సంబంధించినటువంటివి కానీ రకరకాలైనటువంటి వస్తువులు ఏవైతే ఈరోజు మనం కొనుగోలు చేస్తూ ఉన్నామో దానికంటే మీరు ఇంట్లో స్వచ్ఛతంగా చేస్తే దానికి ఎక్కువ డిమాండు, ఎక్కువ రేటు కూడా పలికేటువంటి అవకాశం ఉంది. దాని నాణ్యతగా మీరు తయారు చేసిస్తే బ్రహ్మాండమైనటువంటి మార్కెట్ను ఈ యొక్క Palamaneru మున్సిపల్ పరిధిలో చేసేటువంటి అవకాశం ఉందనేది కూడా దయచేసి మెప్మా సభ్యులందరూ కూడా గుర్తుంచుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఇటు మెప్మా సభ్యులు కానీ అదేవిధంగా మన పారిశుద్ధ్య కార్మికులు కానీ మీ అందరికీ ఒక మంచి కార్యక్రమానికి మీతో పాలు పంచుకునేటువంటి అవకాశం కల్పించిన నాకు మనస్ఫూర్తిగా కూడా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Audio Jungle.